బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని మూడు, నాలుగు, ఐదు వార్డులలో టీడీపీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ప్రజలు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమెకి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇఫ్కో కిసాన్ సెస్ ను పారిశ్రామిక వాడలా మారుస్తామని భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలో నిరుద్యోగ యువత లేకుండా చేయడమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లక్ష్యమన్నారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం. ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. సైకో పోవాలి.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని మూడు, నాలుగు, ఐదు వార్డులలో టీడీపీ కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని ప్రజలు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమెకి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇఫ్కో కిసాన్ సెస్ ను పారిశ్రామిక వాడలా మారుస్తామని భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలో నిరుద్యోగ యువత లేకుండా చేయడమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లక్ష్యమన్నారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు. ఆయన కూడా మా ఇద్దరిని మీ నమ్మకమైన అపూర్వమైన ఓటును ఆలోచించి మరీ వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని అందరినీ. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ని ముఖ్యమంత్రి చేసుకుంటే సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల సమర్థవంత నాయకులు చంద్రబాబు నాయుడు గారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు అవన్నీ చూసున్నారు. కాబట్టి తిరిగి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి రెండు సమపాళలో జరుగుతాయి. మైనార్టీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో మూడు నాలుగు ఐదు వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలీదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస అది చాలా మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా? అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక రెండు మూడు ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, పది లక్షలు పదిహేను లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు పూ కట్టున్న దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యమన వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే ఆరు సార్లు గెలిచానని చెప్పే మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరేం చేశారో, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ నగర్ హరిజన వాడలకు కలిపి ఉన్న శ్మశాన వాటికి కనీసం అది అది కూడా చేపిస్తాను. అరుంధతి హరిజనవాడ చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేపిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేయించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాను. ఇది ఇది ఏంటంటే ఇది తప్పకుండా వస్తుంది, మన మేనిఫెస్టోలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు అందివ్వబోతున్నారు.
అది మనకి సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా ఉంది ఆ జలజీవన్ పథకం అనేది. కాబట్టి ఇది తప్పకుండా నెరవేరుతుంది. మీకు అందరికీ తిరిగి కుళాయి కనెక్షన్లు ఇంటింటికి రాబోతున్నాయి. అదేవిధంగా ఐదో వార్డు ప్రజలు ప్రధానంగా గూడపల్లి కాలువతో ఇబ్బంది పడుతున్నారని విన్నాను. నేను ఇప్పుడు వచ్చే దారిలో కూడా ఆ కాలువను చూశాను. అది చాలా భయంకరంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చాక ఈ కాలువకు ఆరు వందల మీటర్ల వరకు పూడిక తీయించి రివిట్మెంట్ వాల్స్ కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఖాదర్ నగర్ కామాక్షి కాలనీలో సరైన రోడ్లు, డ్రైనేజ్ కాలువలు లేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోడ్లు, డ్రైనేజ్ కాలువలు పూర్తి చేయిస్తానని మీకు మాటిస్తున్నాను. ఎస్సీ ఎస్టీ ప్రజల సౌకర్యం కొరకు పీర్ల కాలువ పైన కల్వర్టు ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. పల్లెపాలెం విద్యార్థుల కొరకు ఇక్కడ ఐదో తరగతి వరకు ఉన్న పాఠశాలను పదో తరగతి వరకు అందుబాటులో ఉండేలా హై స్కూల్ ఏర్పాటు చేసేలా ప్రయత్నం చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఆరోగ్య సంక్షేమం కొరకు ప్రైమరీ హెల్త్ సెంటర్ ను ఏర్పాటు చేస్తాను. మనం అధికారంలోకి వచ్చాక ఈ వార్డు ప్రజలకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని తప్పకుండా మాట ఇస్తున్నాను. పల్లికాపు ప్రజల శ్మశాన వాటికకు అదనపు గది ఏర్పాటు చేస్తాను. మసీద్ అభివృద్ధి కొరకు ఇమాంలకు మరియు మౌజాన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని కూడా చెప్తున్నాను. మైనార్టీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రస్థాన్కి కనీస వసతులు ఏర్పాటు చేయిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరికైనా సరే సేమ్ ప్రాబ్లం, మైనారిటీలకైనా క్రిస్టియన్లకైనా హిందువులకైనా శ్మశాన వాటికలు లేవు.